ఈ కర్వ్ స్కేల్ ఇంత మనకి యూజ్ అవుతుందా లేదా, బిగినర్స్కి ఈ కర్వ్ షేప్ తీయడానికి ఇది పనికొస్తుందా అనేది. చంక రౌండ్ చాలా తక్కువ ఉంటుంది సన్నంగా ఉన్న వాళ్ళకి, అట్లాంటి వాళ్ళకు దీంతో కట్ చేయడం కొంచెం ఇబ్బంది. సో చేయి పైకి ఎత్తినప్పుడు ఆ ఫిట్టింగ్ అనేది రాదు, అందుకోసం దాని ప్రాసెస్ వేరే ఉంటుంది. హ్యాండ్ లేపిన దగ్గర బ్లౌజ్ మొత్తం పైకి లాక్కు రావద్దు అంటే హ్యాండ్ డౌన్ ఎంత తీసుకోవాలి, కర్వ్ షేప్ తీసుకునే విధానం ఏంటి, ఈ డీటెయిల్స్ అంతా కూడా మీకు నిన్నటి వీడియోలో క్లియర్గా చూపించిన. ఇప్పుడు చంక రౌండ్ తీసుకున్నప్పుడు బాడీ పైన దాంట్లో సగం ఏదైతే వచ్చిందో దాంట్లో నుంచి ఒక పావించు తగ్గించినాం. బట్ మనకి నడుము లూజులో నాలుగో భాగాన్ని పెట్టేటప్పుడు ఎనిమిది ఇంచులు ఏదైతే వచ్చిందో దీంట్లో నుంచి మనం వన్ ఇంచు తగ్గించేస్తాం. ఎందుకు? మనకి ఇక్కడ డీప్ నెక్ కట్ చేసేటప్పుడు వన్ ఇంచు తగ్గించాలి. బోట్ నెక్ కట్ చేస్తే వేరే ప్రాసెస్ ఉంటే అది మీకు దాంట్లో చెప్తాను. Hi friends, welcome to Vedha Tailors. ఈరోజు వీడియోలో హ్యాండ్స్ దగ్గర అంటే చంక దగ్గర ముడతలు రాకుండా హ్యాండ్స్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాం. అయితే ఇక్కడ హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఏ సైజు వాళ్ళకి ఎట్లా కట్ చేయాలి, హ్యాండ్ డౌన్ ఎంత తీసుకోవాలి, కర్వ్ షేప్ తీసుకునే విధానం ఏంటి, ఈ డీటెయిల్స్ అంతా కూడా మీకు నిన్నటి వీడియోలో క్లియర్గా చూపించిన. మనకు నార్మల్ హ్యాండ్ తీసుకున్నా, ఎల్బో హ్యాండ్ తీసుకున్నా, వెరీ షార్ట్ హ్యాండ్ తీసుకున్నా ఎలాంటి చేంజెస్ చేయాలి అని చెప్పి. ఒకవేళ చేంజెస్ ఏం చేయకుండా అందరికీ ఒకేలాగా పెట్టిరు అనుకోండి, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. చంక దగ్గర ముడతలు, తర్వాత చంక పట్టేసినట్టు, చెయ్యి టైట్గా ఉండడం, చెస్ట్ దగ్గర గీత రావడం, ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. సో ఒకవేళ నిన్నటి వీడియో చూడని వాళ్ళు ఉంటే వీడియోని ఒకసారి చూడండి, ఎందుకంటే ఇప్పుడు ఈ రోజు చెప్పే వీడియో వచ్చి మీకు నిన్నటి వీడియో చూసిన వాళ్ళకు క్లియర్గా పాయింట్ టు పాయింట్ అర్థమవుతుంది అనమాట. సో ఇప్పుడు మనకు లైనింగ్ పైన ఎట్లా కట్ చేయాలని నేను చూపిస్తాను. మీకు బోర్డు పైన ఏ సైజుకి ఎట్లా కట్ చేయాలి, హ్యాండ్ లెంత్ ఎక్కువ తక్కువ చేస్తే ఎట్లా కట్ చేయాలనేది చూపించిన కదా. లైనింగ్ పైన చూపిస్తే మీకు ఇంకా క్లారిటీ వచ్చేస్తుంది. ఇప్పుడు నార్మల్గా హ్యాండ్ కట్ చేసేటప్పుడు క్లాత్ని ఇట్లా ఫోల్డింగ్ చేసుకుంటాం, రెండు లేయర్స్ ఉంటాయి. ఈ రెండు లేయర్స్ ఉన్న క్లాత్ని ఇంకొక రెండు లేయర్స్ ఫోల్డింగ్ చేసుకోవాలి. నాలుగు లేయర్స్ వస్తే రెండు హ్యాండ్స్ ఒకేసారి కట్ చేసుకోవచ్చు. అయితే ఇది చివరి వరకు కాకుండా ఒక రెండు ఇంచులు అట్లా వెనక్కి ఫోల్డింగ్ చేసుకోండి, ఎందుకంటే మనకు చంక పీలికలు పడతాయి. ఈ చంక పీలికలు రెండు పీసులకు వేసుకుంటే చాలు, ఇంకా రెండు పీసులకు వేయాల్సిన పని లేదు. ఏంటంటే మనకు స్టిచ్చింగ్ కొంచెం ఫాస్ట్గా అవుతుంది. ఇట్లా పెట్టేసుకొని ఫస్ట్ ట్రయాంగిల్ స్కేల్ పెట్టేసుకోండి, కింద హెచ్చు తగ్గు లేకుండా ఫస్ట్ అయితే ఒక లైన్ డ్రా చేసుకోండి ఈ విధంగా. ఇలా డ్రా చేసిన తర్వాత అయితే ఇక్కడ మీరు హెమ్మింగ్ చేసుకోవాలనుకుంటున్నారా, పైపింగ్ వేసుకోవాలనుకుంటున్నారా ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ మీరు పైపింగ్ వేయాలి అనుకుంటే నార్మల్గా హ్యాండ్ లెంత్ ఎంత ఉందో చూసుకోండి. హ్యాండ్ లెంత్ వచ్చేసి ఇప్పుడు ఒక నేను పది ఇంచులు తీసుకుంటున్నాను. పది ఇంచులకి పైన కింద ఖర్చు కోసం వన్ ఇంచ్ యాడ్ చేసుకొని పదకొండు ఇంచులు వచ్చేస్తుంది ఇలా. ఇప్పుడు ఇలా మనకి కింద పైపింగ్ వేయాలి అనుకుంటే వన్ ఇంచ్ ఖర్చు కోసం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీరు పైపింగ్ కాకుండా హెమ్మింగ్ చేసుకోవాలి అనుకుంటే కింద పైన ఖర్చు కోసం వన్ ఇంచ్ కాకుండా one and half inch extra తీసుకోవాలి. అంటే ఇప్పుడు పది ఇంచులకి వన్ ఇంచ్ కలిపితే పదకొండు అయింది కదా, వన్ అండ్ హాఫ్ ఇంచ్ కలిపి పదకొండున్నర వచ్చేలాగా తీసుకోవాలి. సో ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్లో హాఫ్ ఇంచ్ వచ్చేసి ఇక్కడ మనకు షోల్డర్ జాయింట్ కోసం వస్తుంది పై వైపున.
ఇంకొక వన్ ఇంచ్ ఎక్కడ అంటే ఈ కింద వైపుని ఇదిగోండి ఇక్కడ వస్తుంది వన్ ఇంచ్. ఈ వన్ ఇంచ్ మొత్తం కూడా నీట్గా లోపలికి ఫోల్డింగ్ చేసి కుట్టి హెమ్మింగ్ చేసుకుంటాం. హెమ్మింగ్ చేస్తారా పైపింగ్ వేస్తారా ఆ ప్రకారంగా చూసుకోండి. ఇప్పుడు ఎక్కడికైతే మార్కింగ్ వచ్చిందో ఈ మార్కింగ్ చేసుకునే దగ్గర ఒక లైన్ డ్రా చేసుకుంటాం. ఇప్పుడు ఇక్కడ నుంచి హ్యాండ్ డౌన్ మార్కింగ్ చేసుకోవాలి. అయితే హ్యాండ్ డౌన్ ఎట్లా మార్కింగ్ చేసుకోవాలి అనేది క్లియర్ కట్గా మీకు నిన్నటి వీడియోలో చూపిస్తున్నా కదా. ఇప్పుడు వీళ్ళ నడుము లూజ్, ఇప్పుడు కట్ చేసుకుంటున్న ఈ కస్టమర్ నడుము లూజ్ వచ్చేసి ముప్పై రెండు ఇంచులు. సో ముప్పై రెండు ఇంచులు అంటే ఏంది, మనకు నడుము లూజు ముప్పై కంటే ఎక్కువ ఉంది, పెద్ద సైజు. సో ఇలా పెద్ద సైజు హ్యాండ్ వాళ్ళవి హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు మన హ్యాండ్ ఏ విధంగా తీసుకుంటాం, మూడున్నర ఇంచులు వచ్చేలాగా తీసుకోవాలి. ఒకవేళ నడుము లూజు ముప్పై కంటే తక్కువ ఉందనుకోండి, హ్యాండ్ డౌన్ వచ్చేసి మనం ఎంత తీసుకుంటాం, మూడు ఇంచులు తీసుకుంటాం. ఇట్లా మార్కింగ్ చేసుకోవాలి. ఈ హ్యాండ్ డౌన్ వచ్చేసి ప్రతి ఒక్కరికి ఒకే విధంగా పెట్టొద్దు. నడుము లూజు ఎట్లుంది దాని ప్రకారం పెట్టుకుంటాం. చాలా మంది కొలత జాకెట్ ప్రకారం తీస్తారు. కొలత జాకెట్లో ఏముంది, జస్ట్ కర్వ్ షేప్ ఏదో తీసి తీయనట్టు తీస్తారు అంజాదాగా. అట్లా తీస్తే కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. సో అందుకోసం హ్యాండ్ డౌన్ వచ్చేసి ఈ విధంగా తీసుకోవాలి. చేయి పైకి ఎత్తినప్పుడు బ్లౌజ్ అంతా పైకి లాక్కు రావద్దు. అదేంటంటే ఇక్కడ హ్యాండ్ డౌన్ ఎంత తీసుకుంటున్నామో దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు ఇలా మార్కింగ్ ఏదైతే వచ్చిందో మార్కింగ్ దగ్గర ఈ కర్వ్ షేప్ ఎక్కడ వరకు తీసుకోవాలి అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఇది మనం రెండు మూడు విధాలుగా చేసుకోవచ్చు. ఒకటి వచ్చేసి చంక రౌండ్. ఇప్పుడు చంక రౌండ్ వచ్చేసి సపోజ్ ఒక పదహారు ఇంచులు ఉందనుకోండి. పదహారు ఇంచులో సగం ఎంత అవుతుంది, ఎనిమిది ఇంచులు అవుతుంది. సో ఎనిమిది ఇంచులని అంటే ఎనిమిది ఇంచులు ఎగ్జాక్ట్గా పెట్టవద్దు. మళ్ళీ మీరు బాడీ పైన మెజర్మెంట్ తీసుకుంటే పదహారు ఇంచులు వచ్చినప్పుడు దీంట్లో సగం ఎనిమిది ఏదైతే అవుతుందో దీంట్లో నుంచి మనం పాయింట్ పావు ఇంచు తగ్గించేసేయాలి. ఎనిమిది కాకుండా ఏడు ముప్పావు పెట్టుకోవాలి. సో ఈ పైన లైన్ ఏదైతే ఉందో ఇక్కడ ఏడు ముప్పావు వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకొని టేపు ఎడ్జ్ ఎక్కడ వరకు వస్తుందో చూసుకొని ఇక్కడ మార్కింగ్ చేసుకుంటాం ఈ విధంగా. ఏది బాడీ పైన చంక రౌండ్ తీసుకుంటే దాని ప్రకారంగా పెట్టుకునే ప్రాసెస్. లేదు అంటే నడుము లూజు ప్రకారంగా పెట్టవచ్చు. నడుము లూజు ఎంత తీసుకున్నాం, ముప్పై రెండు ఇంచులు తీసుకున్నాం. సో ముప్పై రెండు ఇంచులు మనకి ఇక్కడ నాలుగో భాగం ఎంత అవుతుంది, ఎనిమిది ఇంచులు అవుతుంది. సో ఎనిమిది ఇంచులను కూడా మనం మనకి ఈ విధంగా పెట్టుకోవచ్చు. ఎనిమిది ఇంచులని దీంట్లో తగ్గించవద్దు. మళ్ళీ ఇప్పుడు చంక రౌండ్ తీసుకున్నప్పుడు బాడీ పైన దాంట్లో సగం ఏదైతే వచ్చిందో దాంట్లో నుంచి ఒక పావు ఇంచు తగ్గించినాం. బట్ మనకి నడుము లూజులో నాలుగో భాగాన్ని పెట్టేటప్పుడు ఎనిమిది ఇంచులు ఏదైతే వచ్చిందో దీంట్లో నుంచి ఏ మాత్రం తగ్గించొద్దు, ఎగ్జాక్ట్గా పెట్టాలి. మరి అనుకోవచ్చు అన్నా మరి ఇప్పుడు పదహారు ఇంచులు ఉన్నప్పుడు ఎనిమిది వచ్చింది, నాలుగో భాగం ఎనిమిది వస్తుంది, మరి ఇక్కడ తగ్గించి పెంచడం ఇందాకలా తగ్గించారు కదా, నేను పదహారు ఇంచులు అప్రాక్సిమేట్గా తీసుకున్నా. ఇప్పుడు వీళ్ళ చంక రౌండ్ నేను తీసుకోలేదు, నడుము లూజు ప్రకారం పెడతా, లేదంటే బాడీ పార్ట్ చంక రౌండ్ ఎంత ఉందో దాని ప్రకారం పెట్టుకుంటాం. ఇప్పుడు ఎనిమిది ఇంచులు ఏదైతే వచ్చిందో ఈ స్టార్టింగ్ పైన లైన్ దగ్గర ఎనిమిది పెట్టేసుకోవాలి. టేప్ ఎడ్జ్ ఎక్కడ వరకు వచ్చింది చూసుకొని ఇక్కడ పెట్టేసుకోవాలి. ఇట్లా బ్లౌజ్ అంతా మనం బాడీ పార్ట్కి హ్యాండ్స్ అటాచ్ చేసేటప్పుడు హ్యాండ్ పీస్ ఒక పావించు మిగిలినా పర్వాలేదు, తగ్గకుండా చూసుకోవాలి. సైడ్ జాయింట్ అప్పుడు ప్లస్ సింబల్ రాదు, ఫిట్టింగ్ సరిగా రాదు.
తగ్గిపోతుంటుంది ఖర్చు, అదంతా కూడా చూసుకోవాలి. అందుకోసం ఏంటంటే ఒక పావించి ఎక్స్ట్రా ఉన్నా పర్లేదు. ఈ విధంగా మనం నడుము లూజులో నాలుగో భాగంతో కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. అయితే ఈ విధంగా కాకుండా ఇంకా బెస్ట్ ప్రాసెస్ ఏది అంటే ఈ ఆల్రెడీ కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ ఏదైతే ఉంటుందో ఈ బ్యాక్ పార్ట్ రౌండ్ షేప్ మొత్తం కొలిచి దీని ప్రకారంగా పెట్టుకోవచ్చు. అయితే దీని ప్రకారంగా పెట్టాలి అన్నప్పుడు రెండు రెండు మార్పులు ఉంటాయి. మీరు ఇక్కడ బ్లౌజ్ డీప్ నెక్ కట్ చేస్తున్నారా, బోట్ నెక్ కట్ చేస్తున్నారా చూసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ డీప్ నెక్ కట్ చేసేటప్పుడు ఎలా కట్ చేసుకోవాలి అని నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ మెజర్మెంట్ మొత్తం ఎంత ఉందో ఒకసారి కొలుచుకోండి. అయితే ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ వరకు ఇట్లా గోరుతోని టచ్ ఇట్లా పట్టుకుంటూ తీసేసుకుంటే మీకు ఈ చంక రౌండ్ పర్ఫెక్ట్ వస్తుంది, టేపు జరగకుండా ఉంటుంది. ఇదిగో లాస్ట్ వరకు పది పైన ఒక పాయింట్ ఎక్స్ట్రా వచ్చింది. ఇప్పుడు ఈ పది మీద ఒక గీత ఎక్స్ట్రా ఏదైతే వచ్చిందో దీంట్లో నుంచి మనం వన్ ఇంచ్ తగ్గించేస్తాం. ఎందుకు? మనకి ఇక్కడ డీప్ నెక్ కట్ చేసేటప్పుడు వన్ ఇంచ్ తగ్గించాలి. బోట్ నెక్ కట్ చేస్తే వేరే ప్రాసెస్ ఉంటే అది మీకు దాంట్లో చెప్తాను. ఇప్పుడు మనకు పది పైన ఒక పాయింట్ ఎక్స్ట్రా ఏదైతే వచ్చిందో దాంట్లో వన్ ఇంచ్ తగ్గించి తొమ్మిది పైన ఒక పాయింట్ ఇంచ్ ఇదిగో ఇక్కడ వరకు ఈ ఫోల్డింగ్ దగ్గర పెట్టేసుకొని టేప్ ఎక్కడ వరకు వస్తుందో ఇక్కడ పెట్టేసుకోవాలి. ఈ విధంగా అనుకోవచ్చు అన్న మరి డీప్ నెక్ అయితే ఒకలాగా బోట్ నెక్ అయితే ఒకలాగా ఎందుకు అని. మనకు చూడండి డీప్ నెక్ అన్నప్పుడు వెనకాల వీప్ అంతా కనిపించేలాగా ఉంటుంది, అక్కడ క్లాత్ ఉండదు, డీప్ ఉంటుంది. చేయి పైకి ఎత్తినప్పుడు బ్లౌజ్ కంఫర్ట్గానే ఉంటుంది. బోట్ నెక్ అనేది సర్కల్ ఏమంటే వీపు భాగం మొత్తం బట్ట కవర్ అయిపోయి ఉంటుంది. సో చేయి పైకి ఎత్తినప్పుడు ఆ ఫిట్టింగ్ అనేది రాదు. అందుకోసం దాని ప్రాసెస్ వేరే ఉంటుంది. హ్యాండ్ లేపిన దగ్గర బ్లౌజ్ మొత్తం పైకి లాక్కు రావద్దు అంటే hand down, hand curve shape ఇవన్నీ చాలా చేంజెస్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇవంతా కూడా ఎట్లా చేసుకోవాలి అసలు ఈ చిన్న చిన్న పాయింట్స్ కూడా ఇప్పుడు ఏ లూజ్ ఉన్న వాళ్ళకి ఏ విధంగా తీసుకుంటాం, నడుము లూజ్ ఇంత ఉంది, చెస్ట్ లూజ్ అందరికి ఒక్కలాగా ఉండదు, అట్లాంటి వాళ్ళకి మళ్ళీ చంక రౌండ్ ఎక్కువ తక్కువ ఉంటుంది. సో హ్యాండ్ కటింగ్లో చేంజెస్ ఎట్లా చేయాలి, బాడీ పార్ట్లో ఎట్లా చేంజెస్ చేయాలి, ఇవన్నీ డీటెయిల్స్గా తెలుసుకోవాలనుకుంటే మీరు మన ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. దాంట్లో మీకు ఇట్లాంటి వేరే వేరే సైజుల వాళ్ళకి ఒక్కొక్కరు ఒక్కోలా ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఏమాత్రం చిన్న చిన్న డిస్టర్బెన్స్ లేకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకొని కట్ చేసుకోవాలి అనేది అక్కడ ఆన్లైన్ క్లాసెస్లో క్లియర్గా నేర్పిస్తున్నా. రేపొద్దున మేము టైలర్ షాప్ పెట్టాలనుకుంటున్నాం, కస్టమర్ బ్లౌజెస్ కుట్టాలనుకుంటున్నాము అనుకుంటేనే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. మీ పర్సనల్గా మీ బ్లౌజ్ మాత్రమే మీరు కుట్టాలనుకుంటే మాత్రం ఆన్లైన్ క్లాసెస్లో మీరు జాయిన్ అవ్వాల్సిన పని లేదు. ఎందుకంటే అది కమర్షియల్గా క్లాసెస్ రెడీ చేసినాం, దానిపైన మీరు డబ్బులు సంపాదించుకోవాలి, అందుకోసం ఆ క్లాసెస్ ఉంటాయి. మీ ఇంట్లో వాళ్ళవి కానీ మీ బ్లౌజులు మీరే కుట్టాలనుకుంటే అవి అయితే అవసరం లేదండి, డబ్బులు వేస్ట్. మీరు ఫర్దర్గా ఫ్యూచర్లో మేము బిజినెస్ పెట్టాలనుకుంటున్నాం టైలర్ షాప్ సంబంధించి అనుకుంటే ఇవన్నీ డెప్త్గా నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉంటే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. ఇప్పుడు నేను ఆల్రెడీ కట్ చేసిన బ్యాక్ పార్ట్ చంక రౌండ్ ప్రకారంగా పెట్టేస్తున్నా. సో ఇప్పుడు ఏదైతే ఇక్కడ వచ్చిందో తొమ్మిది మీద ఒక గీత ఏదైతే వచ్చిందో లాస్ట్ మార్కింగ్, ఇక్కడి నుంచి రెండు ఇంచులు లోపలికి మార్కింగ్ చేసేసుకోవాలి.
మామూలుగా అయితే ఖర్చు కోసం బయటికి తీసుకుంటాం, ఇట్లా చేసేటప్పుడు ఖర్చు కోసం లోపలికి తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నడుము లూజులో నాలుగో భాగం కానీ చంక రౌండ్లో రెండో భాగం కానీ తీసుకున్నప్పుడు ఇట్లా వచ్చింది. ఇలా మార్కింగ్ చేసి ఇక్కడ నుంచి ఖర్చు కోసం బయటికి తీసుకుంటాం. కానీ బ్యాక్ పార్ట్ చంక రౌండ్ ప్రకారంగా పెట్టుకున్నప్పుడు మాత్రం మెజర్మెంట్ ఏదైతే వచ్చిందో తొమ్మిది మీద ఒక గీత ఇలా మార్కింగ్ చేసి ఖర్చు లోపలికి తీయాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఫస్ట్ స్కేల్తో లైన్ డ్రా చేసుకోవాలి. అయితే కర్వ్ షేప్ రెండు మూడు విధాలుగా తీయొచ్చండి. కాకపోతే ఇప్పుడు అదంతా కూడా చెప్తే వీడియో చాలా పెద్దగా అయిపోతుంది. నిన్నటి వీడియో చూడని వాళ్ళు ఉంటే చూడండి, మీకు ఈ కర్వ్ షేప్ సరిగ్గా రావట్లేదు అనుకునే వాళ్ళకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు నేను డైరెక్ట్గా చెప్పేస్తాను. నడుము లూజ్ ఎంత, ముప్పై రెండు ఇంచులు, పెద్ద సైజు కాబట్టి స్టార్టింగ్ దగ్గర నుంచి రెండున్నర ఇంచులు వచ్చేలా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ రెండున్నర మార్కింగ్ దగ్గర నుంచి ఈ చంక రౌండ్ ఎక్కడ వరకు అయితే వచ్చిందో ఇక్కడ వరకు ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ కార్నర్ షేప్ వచ్చింది, కార్నర్ షేప్ కర్వ్ షేప్ వచ్చేలాగా తీసుకోవాలి. దీనికోసం ఈ french curve scale తీసుకొని మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇక్కడ స్టార్టింగ్ దగ్గర నుంచి ఒక వన్ ఇంచు పెట్టేసుకుంటాం నార్మల్గా. ఇప్పుడు ఈ వన్ ఇంచ్ మార్కింగ్ని టచ్ చేసుకుంటూ స్కేల్ని అరేంజ్ చేయాలి. ఇక్కడ కింద ఈ లైన్ ఏదైతే ఉందో లైన్ కూడా స్కేల్ టచ్ కావాలి. ఇదిగోండి ఇట్లా. ఇప్పుడు ఈ స్కేల్ కింద లైన్కి టచ్ అయింది, ఇక్కడ వన్ ఇంచ్ మార్కింగ్ ఏదైతే ఉందో దీనికి టచ్ అయింది. ఇప్పుడు ఈ కార్నర్ షేప్ కర్వ్ షేప్ వచ్చేస్తుంది డైరెక్ట్గా. ఇదిగో మీకు అసలు ఇంతకంటే ఈజీ మెథడ్ ఎక్కడ దొరకదు. చాలా మంది ఈ కటింగ్, ఈ హ్యాండ్ కటింగ్ చూసిన తర్వాత ఈ ముడతలు అట్లాంటివి ఏం రావట్లేదు అని చెప్పి ఈ ప్రాసెస్లోనే చేస్తున్నారు. సో మీకు ఇక్కడ హ్యాండ్ కర్వ్ షేప్ తీయడం రావట్లేదు, భుజం దగ్గర ఉబ్బెత్తులు వస్తున్నాయి, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఈ పద్ధతి ఫాలో అవ్వండి. నడుము లూజు ముప్పై కంటే ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ రెండున్నర ఇంచులు తీసుకున్నాం. నడుము లూజు ముప్పై కంటే తక్కువ ఉంటే రెండు ఇంచులు తీసుకుంటాం. రెండు ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. సేమ్ టు సేమ్ ఇదే విధంగా కర్వ్ షేప్ ఇచ్చేసుకోవాలి. ఇక్కడ వరకు మార్కింగ్ చేసిన తర్వాత ఈ లాస్ట్ దగ్గర నుంచి ఒకటిన్నర ఇంచు దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ పావించు లోపలికి తీయండి. ఇప్పుడు ఈ పావించుని బేస్ చేసుకొని రౌండ్ తిప్పాలి, కిందికి తిప్పేసేయాలి మళ్ళీ. అది ఏ విధంగా అంటే ఈ కర్వ్ షేప్ ఏదైతే వచ్చిందో ఈ కర్వ్ షేప్ని లైట్ ఇదిగోండి దీని లోపల తీసేసుకొని ఇట్లా కలిపేయాలి. మరి ఇది ఎందుకు తీయాలి కింద వైపున అంటే ఇది బ్లౌజు కస్టమర్ వేసుకున్నప్పుడు వెనకాల పార్ట్, వెనకాల సైడ్ నుంచి చూడండి, వాళ్ళకి ఈ చంక కింద రౌండ్ షేప్ ఏదైతే ఉందో అక్కడ బుడగలాగా కొంచెం క్లాత్ మిగులుతుంది, బుగ్గలాగా. అది మిగిలొద్దు అంటే హ్యాండ్ పీస్లో ఈ చిన్న పీస్ తగ్గించేసేయాలి, లేదంటే ఇక్కడ చిన్న బుడగలాగా మిగులుతుంది. అందుకోసం ఈ పార్ట్ అనేది కట్ చేస్తాం మనం. ఇప్పుడు హ్యాండ్ కర్వ్ షేప్ తీసే విధానం ఇది. అయితే ఈ లోపల పావించి తీయడం మాత్రం ఎవరికైనా తీయాలి, చిన్న సైజు ఉన్నా పెద్ద సైజు ఉన్నా ఈ పావించి ఖచ్చితంగా తీయాలి. ఈ కర్వ్ షేపే ఎంత దూరం నుంచి తీస్తున్నారు అనేది రెండించుల రెండున్నర అనేది నడుము లూజు పైన ఉంటుంది. ఇప్పుడు తర్వాత కింద ఇదిగోండి హ్యాండ్ లూజ్ తీసుకుంటాం. అయితే హ్యాండ్ లూజ్ వచ్చేసి వీళ్ళకి పదకొండు ఇంచులు, పదకొండు ఇంచులు సగం ఐదున్నర, మళ్ళీ ఖర్చు కోసం రెండు ఇంచులు, బయటికి రెండు ఇంచులు మార్కింగ్ చేసుకుంటాం. ఇప్పుడు ఈ లైన్స్ డ్రా చేసుకోవాలి. ఈ లైన్ కూడా ఇప్పుడు నేను స్ట్రేట్గా డ్రా చేస్తున్నా. సైడ్ జాయిన్ చేసేటప్పుడు స్ట్రేట్గా కుట్టు వేయొద్దు, మళ్ళీ కొంచెం ఇట్లా మధ్యలో ఒక పావించి తీసి ఒక పావించు కరువు తిప్పాలి ఇట్లా. ఇదిగోండి ఇలా, ఇక్కడ కూడా అంతే ఒక పావించు మార్కింగ్ చేసి ఇట్లా తిప్పాలి. ఎందుకంటే ఎల్బో హ్యాండ్ తీసుకున్నప్పుడు ఈ మధ్యలో లూజ్ ఏదైతే ఉంటుందో ఇక్కడ ఎక్కువ వస్తుంది మనకి. ఈ ఎల్బో హ్యాండ్ తీసుకుంటే స్ట్రైట్గా కుట్టేస్తే లూజ్ వస్తుంది. ఆ లూజ్ రాకుండా ఉండాలంటే ఒక పావించు లోపలికి వేయాలి. ఏది నార్మల్గా ప్రతి ఒక్కరికి, కొంతమంది హ్యాండ్ లావుగా ఉంటాయి, అట్లాంటి వాళ్ళకి ఈ మధ్యలో ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళకి ఇట్లా కరువు తిప్పాల్సిన పని లేదు, నార్మల్గానే వేస్తాం. ఇంకా మధ్యలో ఫ్యాట్ కొంతమందికి ఎక్కువ ఉంటుంది, అట్లాంటి వాళ్ళకి ఇంకా బయటికే కరువు తీయాలి ఇట్లా, అది కూడా చూసుకోండి. ఇవన్నీ కూడా మనం ఆన్లైన్ క్లాసెస్లో ఏంటంటే డెప్త్గా నేర్పిస్తాం, దానికంటూ ఒక టైం ఉంటుంది కాబట్టి క్లియర్గా నేర్పిస్తున్నాం. ఇప్పుడు మీరు ప్రాక్టీస్ చేయండి, ప్రాక్టీస్ చేస్తే మీకు అర్థమైపోతుంది. ఇద్దరు ముగ్గురు బ్లౌజులు కుడితే మీకు తెలుస్తుంది. ఇప్పుడు మనకు హ్యాండ్ కటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. మార్కింగ్ చేసుకున్న ఈ పీస్ని కట్ చేసి ఫ్రంట్ పార్ట్ లోతు ఎట్లా కట్ చేయాలి అనేది చూద్దాం. అయితే ఇప్పుడు మీకు ఇక్కడ హ్యాండ్ కర్వ్ షేప్ దగ్గరనే చాలా కామెంట్స్ అవే వస్తాయి, అన్న మాకు హ్యాండ్ కర్వ్ షేప్ సరిగ్గా రావట్లేదు, ఈ పైన తీయడం వస్తలేదు, కింద తీయడం వస్తలేదు అని చెప్పి. సో ఇవన్నీ కూడా దీనికి సంబంధించి ప్రజెంట్ మార్కెట్లో చంక కర్వ్ స్కేల్ అని చెప్పేసి ప్రజెంట్ మార్కెట్లో బాగా రన్ అవుతుందండి. ఈ స్కేల్ ఒకవేళ మీకు దొరికితే కనుక తీసేసుకోండి, దీన్ని చాలా బాగా యూజ్ అవుతాయి ఇది. ఈ దాంతో ఎట్లా కర్వ్ షేప్ తీయాలి అనేది మీకు ఇంతకుముందు నేను దీనిపైన వీడియో చేసిన, ఆ వీడియో వచ్చి ఈ వీడియో ఎండ్ అయిన తర్వాత లాస్ట్లో ప్లే చేస్తా చూడండి. ఈ కర్వ్ స్కేల్ ఇంత మనకి యూజ్ అవుతుందా లేదా, బిగినర్స్కి ఈ కర్వ్ షేప్ తీయడానికి ఇది పనికొస్తుందా అనేది క్లియర్గా చూపించిన, ఎట్లా కర్వ్ షేప్ తీసుకోవాలి అనేది కూడా చూపించిన దాంట్లో. సో అదొకసారి మీరు చూడండి. ఆ ఈ వీడియో ప్లే చేస్తాను లాస్ట్లో చూసుకోవచ్చు. ఇప్పుడు మార్కింగ్ చేసిన ఈ పీస్ వరకు మొత్తం కట్ చేసి ఫ్రంట్ పార్ట్ లోతు ఎట్లా కట్ చేయాలనేది చూద్దాం. అయితే ఇక్కడ నేను ఇదిగోండి స్ట్రైట్గానే కట్ చేస్తున్నా. సైడ్ జాయిన్ చేసేటప్పుడు స్ట్రైట్గా కాకుండా కొంచెం స్లైడ్గా లోపలికి తిప్పినట్టుగా సైడ్ జాయిన్ చేస్తే సరిపోతుంది. కటింగ్ చేసేటప్పుడు మాత్రం నేను స్ట్రైట్గానే తీసేస్తాను. ఇప్పుడు తలపైన చిన్న ఘాటు పెట్టేసుకుందాం. ఇట్లా ఖర్చు కోసం ఎక్కడైతే వచ్చిందో ఇక్కడ వరకు చిన్న ఘాటు పెట్టేసుకొని ఇప్పుడు లోతు కట్ చేసుకోవాలి. లోతు కట్ చేయడం కోసం హ్యాండ్ పీస్ని ఓపెన్ చేసుకొని ఒకవైపున లోతు తీస్తాం. అయితే లోతు వచ్చేసి ఇక్కడ ఖర్చు కరెక్ట్గా సరిపోయింది, రెండించులు ఖర్చు ఎగ్జాక్ట్గా ఉంది ఇక్కడ. సో లోతు ఈ వైపున తీసుకుందాం. ఇక్కడ మనకు జాయింట్ పడుతుంది చంకపిల్లికి, ఇదిగోండి ఇక్కడ వరకు రావాలి, ఇట్లా జాయింట్ రావాలి పీస్. జాయింట్ ఉన్న వైపున లోతు తీయొద్దు, ఏదైతే మనకు సరిపోయిందో అటువైపున లోతు తీస్తాం. మధ్యలో ఘాటు దగ్గర నుంచి వన్ ఇంచ్ వచ్చేలాగా లోపలికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ ఘాటు ఏదైతే పెట్టినామో రెండించుల ఖర్చు, ఈ ఘాటు వన్ ఇంచ్ వరకు వచ్చేలాగా ఫోల్డింగ్ చేయండి క్లాత్ని. ఈ ఫోల్డింగ్ వస్తుంది ఇక్కడ చిన్నగా, ఇట్లా ఒకసారి రబ్ చేయండి. ఈ ఫోల్డింగ్ వచ్చిన దగ్గర ఒక మార్కింగ్ చేసేసుకోండి. ఈ మార్కింగ్ చేసుకునే దగ్గర టేప్ పెట్టేసుకొని ముప్పావు ఇంచు వచ్చేలాగా తీసుకోండి. ముప్పావు ఇంచు మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి ఎవరికైనా సరే. సన్నంగా ఉన్నారు లావుగా ఉన్నారు అని చెప్పి లోతు ఎక్కువ తక్కువ చేయొద్దు, ముప్పావు ఇంచు ఖచ్చితంగా తీసుకోవాలి. మరీ సన్నంగా ఉంటేనే హాఫ్ ఇంచు తీస్తాం. ఓ నడుము లూజు ఇరవై ఐదు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై మూడు ఉంటుంది, అట్లాంటి వాళ్ళకి తగ్గిస్తాం. లేదంటే ముప్పావు ఇంచు ఎవరికైనా తీయాలి. అట్లాగని చెప్పి లావుగా ఉన్నారని వన్ ఇంచు తీయొద్దు మళ్ళీ. ఇప్పుడు ఈ వన్ ఇంచు దగ్గర నుంచి కొంచెం కొంచెంగా ఇదిగోండి ఇలా మార్కింగ్ చేసుకుంటూ ఇక్కడ వరకు కలిపేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి ఖర్చు వరకు కలిపేసుకోవాలి ఇట్లా. ఇది కూడా ఇట్లా పైన ఉబ్బెత్తులాగా రావద్దు, ఇట్లా కొంచెం ఇదిగోండి. మళ్ళీ అట్లా అని చెప్పి ఇట్లా స్ట్రైట్గా తీయొద్దు, కొద్దిగా ఇక్కడ ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఇదిగోండి ఈ విధంగా స్టార్ట్ చేసుకుంటూ తీసేసుకోవాలి. లేదంటే ఇక్కడ భుజం దగ్గర ఫ్రంట్ పార్ట్లో ఉబ్బెత్తు అట్లా వస్తుంది.
కట్ చేసేటప్పుడు కూడా మనం ఎట్లయితే మార్కింగ్ చేసినామో అట్లనే సన్నంగా తీయాలి పీస్ని. ఇదిగోండి ముప్పావు ఇంచు వరకు తీసేసినాం ఇక్కడ నుంచి ఖర్చు కోసం ఇలా. అయితే ఇప్పుడు ఇదేంటి ఎల్బో హ్యాండ్ కాబట్టి ఈ విధంగా తీసినాం. మీడియం హ్యాండ్ అయితే కటింగ్ కొద్దిగా చేంజ్ ఉంటుంది. వెరీ షార్ట్ హ్యాండ్ అయితే ఇంకా చాలా చేంజెస్ ఉంటాయి దాంట్లో. ఈ ప్రకారంగా తీస్తే సెట్ కానే కాదు బ్లౌజ్ హ్యాండ్స్ కూడా. సో వెరీ షార్ట్ హ్యాండ్ కూడా ఎట్లా కట్ చేయాలి అనేది నిన్న వీడియోలో నేను చూపించిన బోర్డు పైన. ఒకవేళ మీరు మాకు షార్ట్ హ్యాండ్స్లో కూడా ప్రాబ్లం వస్తుంది అనుకుంటే ఆ వీడియోని చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ మధ్యలో చిన్న ఘాటు పెట్టుకుందాం, లోతు తీసుకున్నామని గుర్తుంటుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు మనకి హ్యాండ్స్ని పర్ఫెక్ట్గా అంటే కర్వ్ షేప్ ఎలా తీసుకోవాలి, ఎంత మెజర్మెంట్తో తీసుకోవాలి, ఈ కర్వ్ షేప్ ఎంత దూరం తీసుకోవాలి అనేది ఎన్ని విధాలుగా చేయొచ్చు. చంక రౌండ్తో తీసుకుంటే ఎట్లా, నడుము లూజ్తో తీసుకుంటే ఎట్లా, లేదు అంటే మనకు ఆ బ్యాక్ పార్ట్ ఆల్రెడీ కట్ చేసుకున్న ఈ బ్యాక్ పార్ట్ చంక రౌండ్ ఉంది, దీని ప్రకారం తీసుకుంటే ఏం చేంజెస్ చేసుకోవాలి, అంతా క్లియర్గా అర్థమైంది కదా. మీకు ఒకవేళ ఈ మూడు ప్రాసెస్లో ఏది ఈజీగా అనిపిస్తే ఆ ప్రాసెస్లో ఒకసారి కట్ చేసి కుట్టండి, ఫిట్టింగ్ ఎట్లా వస్తుంది అనేది ఒకసారి కామెంట్ చేయండి. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయిందండి. అయితే ఇందాక చెప్పిన కదా ఈ కర్వ్ స్కేల్ ఒకటి ఇప్పుడు ప్రజెంట్ చంక కర్వ్ తీయడానికి మార్కెట్లో బాగా రన్ అవుతుందని చెప్పి, అయితే దీంతో ఎట్లా కట్ చేయాలి అనేది మీకు ఇంతకుముందే వీడియో చేసిన, ఆ వీడియో ఈ లాస్ట్లో ప్లే చేస్తాను, దానిపైన ట్యాప్ చేసి చూడండి. అయితే ఇది వచ్చేసి ఏంటంటే కొంచెం మీడియం సైజు నుంచి లావు ఉన్న వాళ్ళకి, ఎక్కువ సైజు వాళ్ళకైతే సెట్ అవుతుందండి దీంతో హ్యాండ్ కట్ చేయడం. అంటే నడుము లూజు దాదాపు ముప్పై కంటే పైన ఉండాలి, అట్లాంటి వాళ్ళకు ఈ స్కేల్ అయితే బాగా యూజ్ అవుతుంది. మరీ నడుము లూజు తక్కువ ఉందనుకోండి, చంకరౌండ్ చాలా తక్కువ ఉంటుంది సన్నంగా ఉన్న వాళ్ళకి, అట్లాంటి వాళ్ళకు దీంతో కట్ చేయడం కొంచెం ఇబ్బంది. సో అలాంటి వాళ్ళకు కూడా దీంతో ఎలా కట్ చేసుకోవాలి, అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి అనేది నేను ఫర్దర్ వీడియోలో ఒక దానిలో చేసి చూపిస్తాను. ప్రజెంట్ ఈ స్కేల్ని ఎట్లా వాడాలి అనేది ఇక్కడ ఒక థంబ్నెయిల్ వస్తుంది, దానిపైన ట్యాప్ చేసి చూడండి. ఓకేనా? అయితే ఈ వీడియో టిప్స్ మీకు యూజ్ అవుతా అనుకుంటున్నారు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.